అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం అంతకాపల్లిలోని గుండమ్మ తీర్థ మహోత్సవ సందర్భంగా నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్ను ప్రముఖ పారిశ్రామికవేత్త చొక్కాకుల వెంకట్రావు ప్రారంభించారు. నేటికి ఏడు సంవత్సరాలుగా క్రమం తప్పకుండా క్రికెట్ పోటీలను తన సొంత నిధులతో ప్రారంభించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. ఈ టోర్నమెంట్లో మొదటి బహుమతిగా ఇరవై వేలు, రెండవ బహుమతిగా పదిహేను వేలు, మూడవ బహుమతిగా పదివేలు, నాలుగవ బహుమతిగా ఐదు వేల రూపాయలు ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, తోటి సహచర రాజకీయ నాయకులు, యువకులు పాల్గొన్నారు.
అందరికీ కూడా ఈరోజు భోగి అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ప్రతి సంవత్సరంలాగే గత ఏడు సంవత్సరాల నుంచి కూడా మా అంతకాపల్లి పంచాయతీలో ఉన్నటువంటి అంతకాపల్లి, రావులమ్మపాలెం, అలాగే ఉమ్మవారిపాలెం యువకులందరికీ కూడా ఈ సంక్రాంతి, భోగి సంక్రాంతి కనుమ రోజున ఈ ఆటల పోటీలు జరుపుతూ ఉన్నాం. ఈ అందులో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా మా ఎవరైతే పెద్దలు ఉన్నారో ఈరోజు మా పంచాయతీ గ్రామ ప్రథమ పౌరులు సబ్బారు నారాయణమూర్తి గారు కానీ, అలాగే వైస్ సర్పంచ్ అయినటువంటి మన గొర్రెల అప్పారావు గారు కానీ, అలాగే మా మాజీ సర్పంచ్ గారు అయినటువంటి పెద్దలు సబ్బవరపు దేవుడిబాబు గారు కానీ, అలాగే పెదరావణ గారు, మరి అలాగే రెడ్డి వాసుదేవరావు గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్, అలాగే మన సభ్యులు మన క్యాషర్ గారు, ముఖ్యంగా మా మాజీ ఎంపీపీ అయినటువంటి సబ్బవరపు ముత్యాలనాయుడు గారు, చాలామంది ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో పాల్గొంటా వస్తా ఉన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ముఖ్యంగా యువకులు ఎవరైతే ఉన్నారో ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి, క్రీడల్లో పాల్గొన్నటువంటి యువకులు ప్రతి సంవత్సరం, ఎందుకంటే దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. మరి ఈరోజు ఈ భోగి రోజున, సంక్రాంతి రోజున, కనుమ రోజున ఒక వేదికపై అందరూ కూడా, యువకులందరూ కూడా ఒక వేదికపై రావడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఎక్కడో దూర ప్రాంతాల్లో పనిచేస్తూ ఉన్నారు. అలాగే ఈ మూడు గ్రామాల్లో ఉన్నటువంటి ఆమ్లెట్ విలేజ్ ఏదైతే ఉన్నాయో అక్కడ గైరాం చెరువు అని, అలాగే ఉమ్మానపాలెం అని, అలాగే కన్నూరెళ్ళని, అలాగే.